కలకత్తాలో మహిళా డాక్టర్పై జిఆర్కే హాస్పిటల్లో నైట్ డ్యూటీ చేస్తూ వరుసగా ముప్పై ముప్పై గంటల వరకు కూడా అదే కా హాస్పిటల్లో డ్యూటీ చేసుకుంటూ మరి ఆ నైటు డాక్టర్స్తో పాటు మళ్ళీ డిన్నర్ చేసి పోయి మూడు గంటల తర్వాత నైట్ మూడు గంటల టైంలో మరి అల్లా మా స్పెషల్ రూమ్లో పోయి పడుకోవడం జరిగింది. మరి మూడు గంటల టైంలో అదే హాస్పిటల్లో మరి ఆల్రెడీ లైంగిక దాడులు ఉన్నటువంటి, లైంగిక వేధింపులు గురి చేసినటువంటి, ప్రస్తుతం అదే హాస్పిటల్లో మరి వృత్తి చేస్తున్నటువంటి వ్యక్తి మరి ఎంతో క్రూరంగా, ఎంత ఘోరంగా అంటే ఒక మరి అతనికి తల్లి ఉందో మరి అక్కల చెల్లెలురో తెలియదు కానీ ఒక చెప్పుకోవడానికి కూడా లేని పరిస్థితిగా ఎంత ఎక్స్రేలు, స్కానింగ్లు అవి చేస్తున్న టైంలో డాక్టర్లే అసలు ఏ విధంగా చేసిండు ఈ ఈ విధంగా అనేది ఎంత భయంకరంగా అంటే నరాల విషయంలో మెడ దగ్గర, తర్వాత మరి కండ్లు, ఆ కండ్లజోడుకు మరి కండ్లజోడు పెట్టుకొని ఉంటే కండ్లజోడు మీద గుద్దితే మరి పంచనామా ఏదైతే ఉందో ఆ పంచనామా చేసే టైంలో కూడా ఇంకా బ్లడ్ కారుతూనే ఉందంటే ఎంత క్రూరాతి క్రూరంగా మరి ఆ అమ్మ ఆమెని మరి ఆ ఈ విధంగా చేసిర్రో మరి అనేది అర్థం కాని పరిస్థితి. మరి ఇక్కడ కేంద్ర ప్రభుత్వం ఈరోజు మరి ఒక ఆల్టిమేటం ఇచ్చింది. ఏంటంటే ప్రభుత్వ ఆ దవాఖానల మీద దాడులు చేస్తే ఆరు గంటల లోపు కేసులు పెట్టాలని. అసలు ఆరు గంటల లోపు కాదు, ఒక మహిళా మంత్రి ఉంది, ఆర్థిక మంత్రి, ఒక సీనియర్ మోస్ట్ మరి మహిళా మంత్రులు మరి ఈ రోజు వరకు ఒక పత్రిక ప్రకటన చేయకపోవడం ఎంత దారుణం అంటే ఒక ప్రభుత్వం మీద నింద వేస్తూ ఒక మహిళా డాక్టర్ని అమానుష్యంగా చంపేస్తే, కన్న తల్లిదండ్రులకు కోత పెట్టితే దాని మీద ఈ రోజు వరకు కూడా మరి ఆయా గగ్గోలు పెడుతున్న కలకత్తా మరి ఈ భారతదేశంలో అనేక ప్రాంతాలలో మరి డాక్టర్లు నిరసనలు తెలుపుతూ మరి ఒక్కొక్కరు ఒక్కో రీతిగా మరి చేస్తున్న పరిస్థితి. అయినా ఇప్పటి వరకు కూడా ఒక ఒక్క ఒక్క దాని మీద కూడా మరి స్టేట్మెంట్ ఇవ్వలేదు. కానీ మరి హాస్పిటల్లో దాడులు జరిగితే మరి ఆరు గంటలలో కేసులు చేయాలని మాత్రం ఒక ఏదో ఆల్టిమేటం ఇచ్చినట్టు ఇచ్చింది కేంద్ర ప్రభుత్వం. నిజంగా అసలు ఎంత దారుణం ఇది. ఇది ఈ మరి భారతదేశంలో ఎక్కువగా గత కాంగ్రెస్ ప్రభుత్వంలో ఏ విధంగా జరిగినాయో అంతకంటే ఎక్కువ. అప్పుడేమో కుల వ్యత్యాసాలు లేకుంటే ఎక్కడ పడితే అక్కడ ఎవరు పడితే వాళ్ళు. ఇప్పుడేమో కుల రక్కసి, ఈ కుల రక్కసితోటి మరి అనేక మంది మరి ఆ మాతృమూర్తులు మరి ఆ ఈరోజు మరణించటం అయితే జరుగుతుంది. వాటి మీద మరి కేంద్ర ప్రభుత్వంగా మరి ప్ర ప్రధానమంత్రి కావచ్చు లేదా శిశు సంక్షేమ శాఖ మంత్రులు కావచ్చు, మహిళా సంబంధించిన మంత్రులు, మరి ఈ మామూలుగా ఉన్నటువంటి ఎంపీలు కూడా ఇప్పటి వరకు ప్రకటన ఇవ్వకపోవడం అంటే ఎంత దారుణమో అర్థం కావట్లేదు. అసలు ఎంత నిమ్మకు నీరెత్తినట్టుగా కేంద్ర ప్రభుత్వం ఉండటం, భారతీయ జనతా పార్టీ సంబంధించినటువంటి నాయకులు ఉండటం కూడా దారుణం అనిపిస్తుంది. మరి అట్లాగే మరి అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు అయిపోయిన తర్వాత మరి అమెరికా, న్యూయార్క్, దక్షిణ కొరియా లాంటి మరి ఆ యొక్క దేశాలలో మరి విస్తృతంగా పర్యటన చేసి ఒక కొన్ని ప్రాజెక్టులు ముప్పై ఐదు వేల కోట్లకు పైన పెట్టుబడులు పెట్టేటట్టుగా మాట్లాడటం జరిగింది. మరి దానిలో భాగంగానే మరి నిన్న దక్షిణ కొరియాకు సంబంధించినటువంటి మరి లియు ఫాక్స్కాన్ సంస్థ అధినేత ఎవరైతే ఉన్నారో పారిశ్రామిక అధినేత, మరి ఆయన మరి నిన్న ఢిల్లీలో తెలంగాణ భవన్లో మరి తెలంగాణ ముఖ్యమంత్రిని మరి ఆయన కలిసి మరి త్వరలో వీలైనంత త్వరలో మరి హైదరాబాద్లో మరి ఆ పెట్టుబడులు పెట్టడానికి మరి ముందుకు వస్తాం, అక్కడ అన్ని పరిశీలన చేస్తామని చెప్పడం కూడా జరిగింది. మరి అట్లాగే రైతు రుణమాఫీ విషయంలో మరి వాస్తవంగా చెప్పుకోవాలి, మరి గతంలో ఒకటి రెండు సార్లు కూడా మరి కాంగ్రెస్కు సంబంధించినటువంటి మంత్రి మంత్రులు ఎవరైతే ఉన్నారో మరి వాళ్ళు కూడా మాట్లాడినట్టుగా ఉన్నది. ఏమని అంటే మరి గతంలో మరి మేము రాగానే మాకు అన్ని కరెక్ట్గా ఉండవు కాబట్టి గతంలో మరి కేసీఆర్ ఏ పాలసీని అయితే తీసుకున్నాడో మరి అదే పాలసీతోటే మరి మేము ముందలికి పోవటం అయితే జరిగింది. మరి కాకపోతే రుణమాఫీ అయితే చేస్తా అన్నాం, అవకతవకలు జరిగితే మరి దాని మీద స్పెషల్ చేస్తున్నాం. దాని మీద మరి ఆల్రెడీ అగ్రికల్చర్ ఆఫీసర్లు ఎవరైతే ఉన్నారో ఏఈఓలకి మరి ఏఓలకు దాని మీద ఎంక్వైరీ చూడమని చెప్పినాము. తర్వాత రాని వాళ్ళు ఖచ్చితంగా వస్తాయి. రేపు ఈ నిన్న పదిహేను అయిపోయింది కదా, ఇక ఇప్పటి నుంచి ఈ పదిహేను రోజులు మరి రాని రైతులు ఎవరైతున్నారో అక్కడ ఉన్న సమస్యలను కూడా మరి చూ మరి పరిష్కరించడానికి ఈ నెల లాస్ట్ వరకు అందరికి వస్తాయి అనేది మరి ముఖ్యమంత్రి, తర్వాత కార్యాలయ సిబ్బంది, ఆ తర్వాత క్యాబినెట్ మంత్రికి సంబంధించిన మంత్రులు కూడా చెప్పినట్టుగా కానొస్తుంది. అయితే ఇంకొక విషయం, మరి ఫ్రీ బస్సులు దానికి సంబంధించి మహిళలు మరి ఫ్రీ బస్సులు ఉచిత పథకంలో భాగంగా మరి మహిళలు ట్రావెలింగ్ చేసే ఏవైతే ఉన్నాయో బస్సుల ప్రయాణానికి సంబంధించినవి, మరి దాని విషయంలో మరి మహిళలు మరి గ్రామ పంచాయతీరాజ్ శాఖ మంత్రి మరి సీతక్క మరి ఆ మహిళలకు మంచి అవకాశం, మరి ఆ దాన్ని దాన్ని వినియోగించుకోవాలి, ఇష్టానుసారంగా చేయొద్దు. తర్వాత మీరు బస్సులలో పోయేటప్పుడు మరి గొడవలు పెట్టుకోవటం ఇలాంటివి ఉండొద్దు, మరి ఆదర్శవంతంగా ఉండాల్సిన పరిస్థితి ఉన్నదని మరి కొంత వివరణ ఇచ్చినట్టుగా ఉన్నది. మరి దాంట్లో మరి ఆల్రెడీ మరి వాస్తవంగా మరి అక్కడ ఉన్న ఆ కొంతమంది మరి ఆ బస్సులలో ప్రయాణం చేసేటప్పుడు జరిగిన ఆ ఏ అవుతున్నాయో మరి వాటిని సోషల్ మీడియాలో పెడుతున్నారా, మరి మరి సీతక్క మరి మార్పింగ్ చేసి కూడా కొన్ని ఫోటోలు మీరు పెడుతున్నారని అంటున్నది. మరి అది ఎంతవరకు వాస్తవం అనేది మరి కొద్ది రోజుల్లో తెలు తెలుసు తెలుసు తెలుసనున్నట్లుగానైతే కానొస్తున్నది. మరి అట్లనే అసలు నువ్వు ఏ విధంగా మాట్లాడినావు, డ్యాన్సులు వేసేది ఏంది, మరి బస్సులలో డ్యాన్సులు ఎట్లా వేస్తారు అంటే ఫ్రీగా తిరగటం కూడా తప్ప. మరి మీరు మీరు మీరైతేనేమో ఇష్టానికి అన్ని ఉంటాయి సౌలభ్యులు, మరి మేము మీరు హామీలు ఇచ్చిరు కానీ వాటిని అమలు చేయలేదు. మరి మేము హామీలు ఇచ్చిన వాటిని అమలు చేసుకుంటా ముందుకు పోతున్న సమయంలో నువ్వు మహిళల్ని కించపరిచినట్టుగా మాట్లాడినావు, బేషరతుగా మరి నువ్వు క్షమాపణ చెప్పాలని కూడా మరి అన్నట్టుగా ఉన్నది. మరి అట్లనే కేటీఆర్, హరీష్ రావు వీళ్ళంతా కూడా గగ్గోలు పెడుతున్నారు. మరి ఏంటంటే ఈ రుణమాఫీ విషయంలో మరి మోసం చేసిండు, తర్వాత మరి అందరికీ రాలేదు. మరి మేము లక్ష రూపాయలు ఇచ్చినప్పుడే హరీష్ రావు మా ప్రభుత్వంలో లక్ష రూపాయలు మేము రుణం మాఫీ చేసిన టైంలో ముప్పై ఒకటి నుంచి ముప్పై ఆరు లక్షల జనాభా ఉంటే నువ్వు రెండు లక్షలు అంటే ఇంకా పెరగాలి, నలభై నలభై ఐదు లక్షలు పెరగాలి. మరి ఇంకా ముప్పై ముప్పై లక్షలు కూడా నిండా వేయాలి, ముప్పై లక్షల మందికి కూడా నువ్వు కరెక్ట్గా రుణమాఫీ చేయలేదు. అసలు నీదంతా ఆ రుణమాఫీలో అంతా అవకతవకలు ఉన్నాయి, అంతా దూల్పాలిస్ మాటలు. నీ ఏ గ్రామంలోకి పోదాం, గ్రామంలో మరి వెయ్యి మంది ఉంటే వెయ్యి మందిలో మరి మూడు వందల మందికి మాఫీ అయినాయి, మిగిలిన వాళ్ళకు మరి అవకతవకలు పడుతున్నాడు. బ్యాంకర్ల తప్పిదాల, ప్రభుత్వ మరి అలసత్వము, మరి ఆ ప్రభుత్వమే అలాంటి అల్టిమేటం ఇచ్చిందో మరి మీరు మరి ఎక్కడికి పోదాం, మరి దాని మీద మరి ఎక్కడికి పోయినా ఏ మీరే చెప్పండి, మేము వస్తాం, ఏ గ్రామ పంచాయతీలో మాట్లాడదాం అని కూడా మరి మాజీ మంత్రి హరీష్ రావు మరి అన్నట్టుగా ఉన్నది. మరి చూస్తూనే ఉండండి విబిఎస్ టీవీ ఈవినింగ్ న్యూస్ కు స్వాగతం. ఆంధ్రజ్యోతి పత్రికలో మరి ఈరోజు ఏమున్నాయో చూద్దాం. బీజేపీలో బీఆర్ఎస్ విలీనం, కేసీఆర్ కు గవర్నర్, కేటీఆర్ కు కేంద్ర మంత్రి పదవి ఇస్తారు. మీడియాతో ఇష్టాగోష్ఠిలో సీఎం రేవంత్ సంచలన వ్యాఖ్యలు. హరీష్ రావు అసెంబ్లీలో ప్రతిపక్ష నాయకుడు అవుతారు. కవితకు బెయిల్, రాజ్యసభ ఎంపీ పదవి. మా కుటుంబీకులకు ఎక్కడ ఏ పదవి ఇవ్వలేదు రేవంత్. ఖర్గేతో భేటీ, పిసిసి చీఫ్ నామినేటెడ్ పదవులపై చర్చ, కేబినెట్ విస్తరణ మీడియా సృష్టేనన్న ముఖ్యమంత్రి. ఫోర్త్ సిటీలో ఫాక్స్కాన్, సీఎంతో కంపెనీ చైర్మన్ భేటీ. త్వరలోనే కాంగ్రెస్లో బీఆర్ఎస్ విలీనం, కేసీఆర్ కు ఏఐసిసి, కేటీఆర్ కు పిసిసి చీఫ్, కవితకు ఎంపీ. కవిత బెయిల్తో మాకేం సంబంధం, దమ్ముంటే కేసీఆర్ ను జైల్లో పెట్టండి, కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి సంజయ్.
బీఆర్ఎస్ పార్టీ బీజేపీలో విలీనం అయ్యే అవకాశం ఉందని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. బేరసారాలు వివిధ స్థా స్థాయిల్లో జరుగుతున్నాయని, కేసీఆర్ కు గవర్నర్ పదవి, కేటీఆర్ కు కేంద్ర మంత్రి పదవి ఇస్తారని, హరీష్ రావు అసెంబ్లీ ప్రతిపక్ష అసెంబ్లీలో ప్రతిపక్ష నాయకుడు అవుతాడని మరి వ్యాఖ్యానించారు. రాజ్యసభలో బీఆర్ఎస్ కు ఉన్న నలుగురు ఎంపీలకు బదులుగా కవితకు బెయిల్ వస్తుందని, ఆమెకు రాజ్యసభ ఎంపీ పదవి ఇస్తారని తెలిపారు. శుక్రవారం ఢిల్లీలో ముఖ్యమంత్రి తన అధికారిక నివాసంలో తెలుగు మీడియాతో ఇష్టాగోష్ఠిగా మాట్లాడారు. కాంగ్రెస్ పై బీఆర్ఎస్, బీజేపీ పలు రకాలుగా విమర్శలు చేశాయని అన్నారు. ఎన్నికల ముందు కాంగ్రెస్ పోటీలేనే లేదన్నారు. తాము అధికారంలోకి వచ్చాక ఈ ప్రయత్నం ఎక్కువ రోజులు ఆ ఈ ప్రభుత్వం ఎక్కువ రోజులు ఉండదన్నారని గుర్తు చేశారు. కానీ ఇప్పుడు రాష్ట్రంలో ప్రతిపక్షం ఉంటుందా ఉండదా అనే పరిస్థితి వచ్చిందని ఎద్దేవా చేశారు. ఇక ఎస్సీ వర్గీకరణపై మోడీ ప్రభుత్వానికి ఎటువంటి విధానం లేదని రేవంత్ ఆరోపించారు. మందకృష్ణ మాదిగకు ప్రధాని మోదీ ఆ బిగ్ హగ్ ఇప్పుడు తప్ప సుప్రీంకోర్టు తీర్పును స్వాగతించ స్వాగతించలేదన్నారు. మరి వర్గీకరణకు అనుకూలంగా ఉంటే పార్లమెంటులో బిల్లు పెట్టి కేంద్రం ఆమోదించేదని తెలిపారు. జాతీయ స్థాయిలో పాలసీ కావాలంటే కేంద్రమే నిర్ణయం తీసుకోవాలన్నారు. ఎస్సీ వర్గీకరణ అంశం చాన్నాళ్ళుగా సుప్రీంకోర్టులో పెండింగ్లో ఉండటంతో తాను సీఎంగా బాధ్యతలు స్వీకరించిన వెంటనే మరి ప్రముఖ న్యాయవాదులతో వాదనలు వినిపించామని చెప్పారు. మంత్రి దామోదర రాజనరసింహ ఆధ్వర్యంలో కేబినెట్ కమిటీని ఏర్పాటు చేశామని, ఢిల్లీకి కూడా ప్రతినిధుల బృందాన్ని పంపామని తెలిపారు. వర్గీకరణ చేస్తామని ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చామని రాహుల్ గాంధీ రాహుల్ గాంధీ కూడా ప్రచారంలో చెప్పారని గుర్తు చేశారు. సుప్రీంకోర్టు తీర్పును తమ ప్రభుత్వం అధ్యయనం చేస్తుందన్నారు. ఎస్సీ వర్గీకరణ అనేది పొలిటికల్ రిజర్వేషన్ కాదని, ఉద్యోగాలు పదోన్నతులు సంబంధించినవి మాత్రమేనని అన్నారు. మరి ఇక్కడ ఒకటి స్పష్టంగా చెప్పాలి, గతంలో వాస్తవంగా ఎన్నికల టైంలో పిసిసి అధ్యక్షుడిగా ఉన్నప్పుడు మరి తన పార్టీలో కాంగ్రెస్లో సంబంధించిన వాళ్ళు కావచ్చు, బీఆర్ఎస్కు సంబంధించిన వాళ్ళు కావచ్చు, పైసలతో పదవి తెచ్చుకుండని చాలా విధంగా మాట్లాడిన విషయం నిజ అందరికీ తెలిసిన విషయమే. మరి అట్లాగే తెలంగాణ ప్రజల్ని మోసం చేస్తుండు, మరి ఆ ఓటుకు నోటు దాంట్లో కేసులో ఉండి మరి ఈయన ఇలా కాంగ్రెస్లో చేరి ఆ మరి ఏం ఉద్ధరిస్తాడు అని మరి కేటీఆర్, కేసీఆర్, హరీష్ రావు లాంటి వాళ్ళు కూడా మరి ఇటు బీజేపీ నుంచి బండి సంజయ్ మరి వీళ్ళు కూడా అన్నట్టుగా ఉన్నది. సరే, ఏదైనప్పటికీ తెలంగాణలో మరి కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేస్తూనే తన నాయకత్వంలో పార్టీని నిలబెట్టిన పరిస్థితి. నిలబెట్టడమే కాదు, మరి కాంగ్రెసు మరి తెలంగాణలో కాంగ్రెస్ని ఫామ్లోకి తీసుకొచ్చి మరి ఇప్పటికే తొమ్మిది ఎనిమిది తొమ్మిది నెలలు కావస్తుంది. మరి అప్పుడు ఇది ఆరు నెలల ప్రభుత్వమే. మరి ఎన్నికల అనంతరం మరి కేంద్రంతో మరి రావాల్సిన నిధులు మరి గ్రామ పంచాయతీలకు కావాల్సినవి కావచ్చు, మరి మిగిలిన ఫండింగ్ ఏవైతున్నాయో మరి వాటికి సంబంధించిన వాటి మీద మరి మంత్రులని వాళ్ళని కలవడానికి పోయిన సందర్భంలో మరి ఇదే మరి బీఆర్ఎస్ కు సంబంధించిన వాళ్ళు మరి కాంగ్రెస్ ఆయన ఆర్ఎస్ఎస్ కు సంబంధించిన మాజీ కార్యకర్తగా ఉన్నాడు, మరి అభిమాని కూడా. మరి బీజేపీ మంత్రాలు జరుగుతున్నది. మరి ఆరు నెలల నుంచి ఎనిమిది నెలల మధ్యలో మరి బీజేపీలో పార్టీ విలీనం చేసి కాంగ్రెస్ కు సున్నా మరి గుండు గుండు గుండుగీకే పరిస్థితి చేసే పరిస్థితి ఉన్నదే అని అన్నాడు. అన్న అన్న మాటలన్నింటినీ మరి ఈరోజు మాట్లాడుతూ మరి మా మీద మా కుటుంబం మీద ఎన్నో అబండాలు నిందలు వేసినప్పటికీ మరి వాళ్ళ విజ్ఞతకే వదులుతున్నా. అంతేకాదు మరి పార్టీని మారుతాడన్నాడు, తర్వాత మరి కాంగ్రెస్ని తీసుకుపోయి బీజేపీలో కలుపుతారన్నారు. మరి ప్రస్తుతం బీఆర్ బీఆర్ఎస్ కు సంబంధించిన పార్టీ ఏదైతుందో దాన్ని మరి ప్రస్తుతం అయితే మరి తన బిడ్డను కాపాడుకోవడానికి మరి బీజేపీలో బీజేపీలో విలీనం చేయడం ఖాయం. అట్లాగే మరి మాజీ ముఖ్యమంత్రి గవర్నర్ను చేయడానికి మరి సుముఖంగా బీజేపీ పార్టీకి సంబంధించిన వాళ్ళు ఉన్నారని హామీ ఇచ్చిరనేది కూడా మరి ఉన్నది. మరి అట్లాగే మరి నలుగురు ఇప్పుడు ప్రస్తుతం టిఆర్ఎస్ కు సంబంధించిన బీఆర్ఎస్ కు సంబంధించిన వాళ్ళు నలుగురు మరి రాజ్యసభ సభ్యులు ఉంటే మరి వాళ్ళని బీజేపీలోకి పంపించి మరి పంపిస్తే మరి అక్కడ బీ బీజేపీ బీఆర్ఎస్ ఉండదు కాబట్టి మరి బీజేపీ సంబంధించిన రాజ్యసభ సభ్యులే తెలంగాణలో ఉంటారు కాబట్టి మరి తన బిడ్డకి బెయిల్ ఇచ్చి తర్వాత రా ఎమ్మెల్సీ పదవిని తీసేసి మరి ఎంపీగా మరి రాజ్యసభ సభ్యురాలకు కూడా ఆమెకు కూడా అవకాశం కల్పిస్తారు అనేది మరి ఆ ఢిల్లీలో మరి తెలంగాణ ముఖ్యమంత్రి కాంగ్రెస్ ముఖ్యమంత్రి ఎవరైతే ఉన్నారో రేవంత్ రెడ్డి మరి తన నివాసంలో ఇష్టాగోష్ఠిగా మరి తెలుగు మీడియాతో మాట్లాడినట్టుగా ఉన్నది. మరి ఇవన్నీ కూడా కథలు కథలుగా మరి ఒక నెల నెల పదిహేను రోజుల సంది కథలు కథలుగా మరి వస్తున్నాయి పేపర్లలో, తర్వాత మీడియాలలో. మరి వాస్తవిక ఆ క్షణాలని పరిశీలిస్తే మరి అట్లా కాని రావట్లే. మరి ఈయన బీజేపీ వాళ్ళేమో అది కాంగ్రెస్లోనే కలుస్తుంది. మరి అంటే వాస్తవంగా మరి గత పది ఏండ్ల కింద తెలంగాణ ఆవిర్భావం అయిన తర్వాత మరి కేటీఆర్ కు సంబంధించిన కేసీఆర్ కు సంబంధించిన కుటుంబం అంతా పిల్ల పాపలతో అందరితో కలిసి మరి సోనియా గాంధీతో కలిసి మరి ప్రధానమంత్రి ఆనాటి ప్రధానమంత్రి ఎవరైతే ఉన్నారో మరి ఆ ప్రధానమంత్రితో మన్మోహన్ సింగ్ తర్వాత వాళ్ళందరితో కూడా మరి మీటింగ్ మరి మీటింగ్ చేసి మరి ఖచ్చితంగా నేను మరి హైదరాబాద్ పోయిన తర్వాత మరి టిఆర్ఎస్ కు సంబంధించిన ఆనాటి ఉద్యమంలో పాల్గొన్న అందరితో కూడా మాట్లాడి మరి విలీనం చేయాలా లేకపోతే కాంగ్రెస్ మరి టిఆర్ఎస్ పొత్తుతో ఉండాలా అని మరి ఆలోచిస్తామని అక్కడ చెప్పి మరి ఇక్కడికి వచ్చిన తర్వాత మరి కార్యకర్తలు తర్వాత నాయకులు చెప్పిన దాన్ని బట్టి మరి విలీనం చేయకుండా ఇది నిన్నటి వరకు మరి ఉద్యమ పార్టీ ఇప్పుడు ప్రస్తుతం ఇది కూడా ఒక రాజకీయ పార్టీగా మరి అవతరించబోతుందని మరి ఇక డైరెక్ట్ గా ఎన్నికలకు వచ్చిన పరిస్థితి ఉన్నది. మరి కొద్ది గొప్ప ఇటు కాంగ్రెస్ లో జాయిన్ అవుతారా లేదా బీజేపీలోకి జాయిన్ అవుతారా అనేది ఒక ఎత్తు. ఇక్కడ దుర్ ఏదైతే ఉన్నదో ఇటు కాంగ్రెస్ వాళ్ళకు సంబంధించిన వాళ్ళు, ఇటు బీ బీజేపీకి సంబంధించిన వాళ్ళు, టిఆర్ఎస్ కు సంబంధించిన వాళ్ళు ఒకరిపై ఒకరు విమర్శించుకుంటున్నారు. వాస్తవంగా వాస్తవిక పద్ధతులు ఏవైతున్నాయో వాస్తవికంగా మాట్లాడాల్సినవి మాట్లాడుకోవట్లే మాట్లాడుకునే పరిస్థితి లేకుండా పోయింది. ఇక్కడ ఒకటైతే వాస్తవం, రుణమాఫీ విషయంలో అసలు ఏదైతే ఉన్నదో దిశానిర్దేశం ఏదైతే ఉన్నదో బ్యాంకు వాళ్ళ పన్నెండు డిసెంబర్ రెండు వేల పంతొమ్మిది కానుంచి మరి పద్దెనిమిది కానుంచి డిసెంబర్ తొమ్మిది రెండు వేల ఇరవై మూడు వరకు మరి ఒక ఒకటైతే పెట్టిండు, కానీ మరి దాని డెడ్ లైన్లు పెట్టిండు. మరి వాటికి వాళ్ళు రెన్యువల్ చేసుకున్న వాళ్ళకే ఇస్తాము లేదా రెన్యువల్ చేసుకోలేకున్నా వాళ్ళకు కూడా రుణమాఫీ చేస్తామని చెప్పలేదు. కానీ ఇక్కడ బ్యాంకర్లు మాత్రం యాభై వేలు ఉంటే మరి వాళ్ళకు ఇరవై వేలు వడ్డీ అయింది, ఇరవై కడితేనే ఈ యాభై మీకు రుణమాఫీ చేస్తాం లేకపోతే లేదని మరి ఇబ్బంది పెడుతున్న పరిస్థితి. యాభై లక్షలు ఈ డెబ్బై వేలలో మరి రుణమాఫీ కాకపోతే ఇక మీరు రుణమాఫీ చేసింది ఎక్కడ? ఇది కూడా ఒకసారి మరి కాంగ్రెస్ ప్రభుత్వం తర్వాత మంత్రులు ఎవరైతే ఉన్నారో అక్కడ స్థానిక ఎమ్మెల్యేలు కూడా మరి ఈ ఈ తెలంగాణలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కావచ్చు, కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి మరి పట్టణ పట్టణాలకు సంబంధించిన నాయకులు, తర్వాత జిల్లాకు సంబంధించిన డిసిసి అధ్యక్షులు, వీళ్ళందరూ కూడా ముఖ్యమంత్రి దృష్టికి తీసుకుపోవాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. మరి ఎమ్మెల్యే ఏఈఓలకు తర్వాత ఏఓలకు అది అథారిటీ ఇస్తున్నా అంటుంది. అసలు దాని రూపకల్పన ఏందో తెలియకుండా అనేక మంది పెట్టుకుంటున్న పరిస్థితి ఇప్పుడు ఏదైతే ఉన్నాయో అది మాకు రుణమాఫీ కాలేదని అనేక మంది పెడుతున్నారు. మరి దాంట్లో అసలు ఏ విధమైన నువ్వు చేర్పులు మార్పులు ఏంటి, దానికి సంబంధించిన ఏది చెప్పకుంటే మరి వాళ్లకు మరి ఆ ఏఈఓ అగ్రికల్చర్ ఆఫీసర్ కూడా ఏ విధంగా దాన్ని పరిష్కరించగలుగుతాడు? అసలు దానికి నమూనా ఏంటనేది మీరు ఇవ్వకుండా మరి ఇది ఏంటి మాట తప్పించే వ్యవహారంగా కానొస్తుంది అనేది మాత్రం ఇక్కడ స్పష్టంగా కానొస్తుంది. దాన్ని ఉద్దేశం పట్టుకునే మరి బీఆర్ఎస్ కు సంబంధించినటువంటి మరి హరీష్ రావు మరి ప్రెస్ మీట్ లో మాట్లాడుతున్న విషయం కూడా మరి దీనికి స్పష్టమవుతుంది. ఇక్కడ నువ్వు రుణమాఫీ మూడు విడతలుగా రుణమాఫీ చేస్తే మరి లక్షలోపు రుణమాఫీ అయిన వాళ్ళకి మరి ఇప్పటి వరకు కూడా ఇంకా బ్యాంకుల చుట్టూ తిరుగుతున్నారు. ఇది వాస్తవం. మరి బీఆర్ఎస్ ప్రభుత్వం, బీఆర్ఎస్ కు సంబంధించిన నాయకులు, బీజేపీ వాళ్ళకు సంబంధించిన వాళ్ళు కూడా గగ్గోలు పెడుతూనే ఎవరు ఫస్ట్ నుంచి కూడా. మరి ఇక్కడ కాంగ్రెస్ వాళ్ళు మాత్రం నిమ్మకి నీరెత్తినట్టు ఉంటున్నారు అనేది మాత్రం స్పష్టంగా కానొస్తుంది. మరి ఇంకపోతే మరి రెండు లక్షన్నర మరి నెల లాస్ట్ వరకు, జూలై లాస్ట్ వరకు చేసినావు. లక్షన్నరలో మరి లక్ష ముప్పై వేలు ఉన్నోడు లక్ష రూపాయలు ఉంటే ముప్పై వేలు వడ్డీ అయింది. మరి ఆ లక్ష ముప్పై వేలకు లక్ష ముప్పై వేలు కాకుండా ముప్పై వేలు కడితేనే లక్ష రూపాయలు రుణమాఫీ చేస్తా అని అక్కడ తిరకాసు పెట్టిన పరిస్థితులు ఉన్నది. మరి ఈ లెక్కన మరి గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో మరి ముప్పై ఒక్క వెయ్యి లక్షల మంది ఎంతమంది అయితే ముప్పై ఒక్క లక్షల మంది రైతులకు మేము లక్ష రూపాయలు రుణమాఫీ చేస్తే మరి నువ్వు రెండు లక్షల వరకు ఉంటే ముప్పై ఒక్క వేల మంది ఎందుకుంటారు, ఎక్కువ ఉంటారు నలభై లక్షల దాకా అన్నది అనేది మాత్రం వాస్తవం. మరి దీంట్లో బ్యాంకు తప్పుదాలు చేసిర్రా? అగ్రికల్చర్ ఆఫీసర్కి సంబంధించిన వాళ్ళు ఒకవేళ చేస్తే గీస్తే మరి ఇది ఆ ఏదైతే ఉన్నదో రైతుకు సంబంధించినటువంటి ఇన్సూరెన్స్ కు సంబంధించి రైతు బీమాకు సంబంధించిందని అక్కడ తప్పిదాలు జరిగితే జరగవచ్చు. కానీ మరి ఈ రుణమాఫీ విషయంలో మాత్రం వాళ్ళు పూర్తిగా ఏదైతే రైతులకు రైతు బంధు, రైతు భరోసా పడ్డదో ఆ రైతు భరోసాకు సంబంధించిన లీస్ట్ ఇచ్చారు. ఇది బ్యాంకుల తప్పిదాలు కాబట్టి ఖచ్చితంగా దీని మీద మరి ముఖ్యమంత్రి దృష్టి సారించాలి. మరి మిగిలిన రైతులకు కూడా నష్టం జరగకుండా చూడాల్సిన బాధ్యత మరి ముఖ్యమంత్రి మీద ఉన్న. నిన్న కలకత్తాలో మరి జరిగినటువంటి ట్రైనీ డాక్టర్ అత్యాచారం దానికి సంబంధించింది మరి ఉన్నది. మరి ఆ హైదరాబాదు మరి అనేక ఈ భారతదేశంలో మరి అనేక ప్రాంతాల్లో మరి ధర్నాలు, పికెటింగ్లు జరుగుతున్నాయి. మరి వాళ్ళని ఎమ్మటే ఉరితీయాలని కూడా మరి జరుగుతున్నది. మరి దానిపై చూద్దాం. రాష్ట్రంలో ఇరవై నాలుగు గంటల పాటు ఓపీ సేవలు బంద్. కోల్కతా కోల్కతాలో ట్రైనీ డాక్టర్ పై అత్యాచారానికి నిరసనగా ఐఎంఏ పిలుపుతో ప్రభుత్వ, ప్రైవేట్ ఆసుపత్రుల్లో నిలిపివేత. నేడు ఉదయం ఆరు నుంచి రేపొద్దున ఆరు గంటల దాకా ప్రత్యామ్నాయ ఏర్పాట్లపై దృష్టి. వైద్య మంత్రి దామోదర. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని రంగాల్లో నిరసనలు, ఆందోళనలు. ఆర్జీకర్పై దాడి బెంగాల్ సర్కారు వైఫల్యం వల్లే. ఏడు వేల మంది గుమిగూడితే ఇంటెలిజెన్స్ ఏం చేస్తుంది? ఆసుపత్రిని మూసేయిస్తాం, జాగ్రత్త. కోల్కతా హైకోర్టు. వైద్యుల వైద్య సిబ్బందిపై దాడి జరిగిన ఆరు గంటలలోపు ఎఫ్ఐఆర్. ప్రభుత్వ ఆసుపత్రుల అధిపతులదే ఈ బాధ్యత. కేంద్రం. కోయంబత్తూరులో మహిళా డాక్టర్పై అత్యాచారం. సారీ కోయంబత్తూరులో మహిళా డాక్టర్పై అత్యాచార యత్నం. జూనియర్ డాక్టర్పై కోల్కతాలోని ఆర్జీ కర్ ఆసుపత్రిలో జరిగిన అత్యాచారానికి నిరసనగా దేశవ్యాప్తంగా నిరసనలు వెల్లువెత్తాయి. తెలంగాణలోనూ పలు జిల్లాల్లో వైద్యులు, నర్సులు, ఇతర వైద్య సిబ్బంది ఆందోళనలు చేపట్టారు. ధర్నాలతో పాటు నిరసన ర్యాలీలు నిర్వహిస్తున్నారు. ఈ నేపథ్యంలో శనివారం ఉదయం ఆరు గంటల నుంచి ఆదివారం ఉదయం ఆరు గంటల వరకు ప్రభుత్వ ప్రైవేటు ఆసుపత్రుల్లో అత్యవసర ప్రైవేటు వైద్య సేవలు మినహా ఏ ఓపీ వైద్యులు వైద్య సేవలను నిలిపివేయాలని ఇండియన్ మెడికల్ అసోసియేషన్ పిలుపునిచ్చింది. ఈ మేరకు డాక్టర్ల ఆధ్వర్యంలో ధర్నా చేపట్టనున్నట్టు ఐఎంఏ తెలంగాణ విభాగం ప్రకటించింది. రాష్ట్ర ప్రజలు ఈ విషయాన్ని గమనించి సహకరించాలని విజ్ఞప్తి చేసింది. మరి కోల్కతాలో డాక్టర్ మరి లేడీ డాక్టర్పై అత్యాచారం, తర్వాత క్రూరంగా అతి క్రూరంగా ఏ అవయవాలలో ఎక్స్రే స్కానింగ్లు చేస్తే ప్రతి అవయము బోను బోను ఎరిగినట్టుగా ఉన్నది. ఏళ్ళు, చేతులు మడతలు, ఈ మోచేతులు ఇవన్నీ కూడా ఎంత దారుణంగా అంటే అంత దారుణంగా క్రూరత్వం చూపించినటువంటి పరిస్థితి. మరి అక్కడ ఇంకొక విషయం కూడా ఉన్నది. అతను ఎవడైతే ఉన్నాడో తను ఆ హాస్పిటల్లోనే మరి ప్రస్తుతం వర్క్ చేస్తున్నట్టుగా కూడా ఉన్నది. అంతేకాదు తనని ఇప్పటికీ లైంగిక వేధింపులు చేస్తురని మరి ఎన్నోసార్లు కంప్లైంట్ జరిగినా మరి ఆర్జీ ఆర్ మరి ఆ కంపెనీకి సంబంధించిన వాళ్ళు హాస్పిటల్ ఎవరైతున్నారో వాళ్ళు మరి అతన్ని అల్లనే ఎందుకు ఉంచుతున్నారు అనేది అర్థం కాని పరిస్థితి. అక్కడ ఎవరైతే సిబ్బంది ఉన్నారో ఆ సిబ్బందికి అతనికి ఏదైనా సంబంధం ఉందా అనేది కూడా ఇక్కడ మరి కొంత ఆలోచన చేయాల్సిన పరిస్థితి ఉన్నది. కలకత్తా పోలీసులు ఆకోవాలో కూడా మరి ఎంక్వైరీ చేస్తున్నట్టుగా ఉన్నది. మరి ఒక మహిళా డాక్టరు మరి ఎంత దారుణంగా ఆమెని ఒక వాయిస్ రాకుండా అక్కడ ఆ మధ్యరాత్రి మూడు గంటల టైంలో అంటే చిన్న సూది పడ్డ ఎంతో శబ్దం వచ్చే పరిస్థితి ఉంటది. మరి అది ఆ హాస్పిటల్లో అంతా వాయిస్ డబల్ వచ్చే పరిస్థితి కూడా ఉంటది. అలాంటి పరిస్థితుల్లో మరి తెల్లవారుజామున మూడు గంటల టైంలో మరి అల్లకు వేరే వాళ్ళైతే ఎవరు రారు. మరి దీని మీద మరి ఆలోచన, తర్వాత డాక్టర్లు మరి డాక్టర్లు కూడా మరి అక్కడ అల్లకు పోయింది కదా, రెస్ట్ తీసుకుంటానికి పోయింది కదా, మరి ఎక్కడ ఇంతసేపు రాలేదు ఏందని కూడా డాక్టర్లు కూడా ఆలోచించలేదు అని అంటే ఒక్కసారి వీళ్ళు ఎంత అలసత్వం వహిస్తారో కూడా మరి చూడాల్సిన పరిస్థితి. మరి అట్లాగే పేషెంట్ల విషయంలో మరి తప్పుదాలు చేసినట్టుగానే తోటి సహా డాక్టర్ని కూడా వీళ్ళు అందరు కలిసే పొట్టన పెట్టుకున్నట్టుగా ఉన్నది. ఎందుకంటే అందులో చేస్తున్న మరి ఆ వర్కర్ ఎవరైతే ఉన్నాడో మరి తను మరి హాస్పిటల్ నుంచి అక్కడ అక్కడ ఏ అయితే ఉన్నాడో ఆ పరిసర ప్రాంతాల్లో మరి డాక్టర్లు వృత్తిరీత్యా ఎప్పుడు తిరుగుతూనే ఉంటారు కాబట్టి మరి ఎమర్జెన్సీ దానికి సంబంధించిన వాళ్ళు మరి ముగ్గురుంటే ముగ్గురులో మరి ఎంతమంది ఉంటే అంతమందిలో మరి ఒక్కళ్ళు ఇద్దరు మరి అక్కడ తిరుగుకుంటూ పేషెంట్ అని మరి ఎప్పటికప్పుడు పర్యవేక్షణ చేస్తూ ఉండే ఉండే పరిస్థితి ఉంటది. మరి అలాంటప్పుడు మరి ఇక్కడ బయట మనిషి ఎక్కడ పోయిండు, వీడు లేడు అనే ఆలోచన మరి ఈ డాక్టర్లకు ఎందుకు రాలేదు, ఈ డాక్టర్లు కూడా ఏమైనా తెలుసా అనే కోవలో మరి ఎంతో మరి ఇదిగా ఇవాళ కోల్కతాకు సంబంధించిన మరి పోలీసులు మరి ఎంక్వైరీ చేస్తున్నట్టుగా ఉన్నది. మరి ఆ జరిగిన ఆ సంఘటన జరిగిన ఇరవై నాలుగు గంటల్లోనే మరి అతన్ని అదుపులోకి తీసుకున్నట్టుగా కూడా ఉన్నది. అతను ఒక్కడే కాదు, మరి ఇంకా ఎంతమంది ఉన్నారు అనేది కూడా మరి దాని విషయం వివరాలు మరి రేపు తెలుస్తుందని అన్నారు. దీని మీద సుప్రీంకోర్టు చాలా ఘాటుగా మరి అక్కడ ఉన్నటువంటి ఏదైతే ఉన్నారో ప్రభుత్వాన్ని కావచ్చు, మరి పశ్చిమ బెంగాల్ ప్రభుత్వాన్ని కావచ్చు, తర్వాత మరి అక్కడ ఉన్నటువంటి ఎవరైతే ఉన్నారో మరి ఆ డీజీపీకి సంబంధించిన వాళ్ళ వాళ్ళందరి మీద కూడా మరి ఎంతో ఇదిగా మరి కోర్టు గట్టిగా మందలిచ్చినట్టుగా ఉన్నది. దానిపై పూర్తి విచారణ జరగాలి. తర్వాత అక్కడ ఏడు వేల మంది గుమిగూడిన మరి పోలీసులు ఎక్కడ పోయారు అనేది ఒక ప్రశ్న కూడా మరి వాళ్ళ మీద వేసినట్టు, ప్రభుత్వ అధికారులు ఎక్కడ పోయారు అనేది కూడా, అక్కడున్న హాస్పిటల్ ఆ ఎత్తున దాడులు జరుగుతుంటే మీరు ఎక్కడ పోయారు, ఆ చనిపోయిన దాకా మీరు ఏం చేసిరు, ఏ నిద్రమత్తులో ఉన్నారని కూడా ప్రశ్నించినట్టుగా కానొస్తుంది. మరి దానిలో భాగంగా మరి భారతదేశంలో ఉన్నటువంటి ఐఎంఏకి సంబంధించినటువంటి డాక్టర్స్ అంతా కూడా మరి ఈ రోజు మరి ఆరు గంటల నుంచి ఉదయం ఆరు గంటల నుంచి మరి రేపు ఉదయం ఆరు గంటల వరకు మరి హాస్పిటల్ అన్ని కూడా మరి అత్యవసర సంబంధించిన ట్రీట్మెంట్ తప్పితే ఓపీలకు సంబంధించిన వీటన్నిటిని కూడా మరి రద్దు చేస్తున్నట్టుగా మరి ప్రకటన చేసి మరి ఈ రోజు భారీ ర్యాలీలు మరి ఈ రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రంలో భారీ ర్యాలీలు నిర్వహించినట్టుగా కూడా ఉన్నది. మరి డాక్టర్లు అయితే ఒక మహిళా డాక్టర్లకు మరి రక్షణ లేకుండా పోయింది. డాక్టర్లే కాదు, ఈ దేశంలో ఉన్నటువంటి మహిళలు మరి ఒక చిన్నపిల్లలని కూడా చూడకుండా ఎంతో క్రూరత్వంగా మరి తయారయ్యారు. మరి దీనికి మరి ఎప్పటికీ దీన్ని ఆపగలుగుతారో అర్థం కాని పరిస్థితి. మరి గతంలో మరి ఒకటైతే మరి ఆ డాక్టర్లలో ఒక ఒక ఆలోచన వచ్చినట్టుగా ఉన్నది. గతంలో మరి ఈ దేశంలో ఉన్నటువంటి మహిళా డాక్టర్లు చాలా మంది కూడా మరి చెప్పినట్టుగా ఉన్నది. మరి వైఎస్ రాజశేఖర రెడ్డి పీరియడ్ లో జరిగినటువంటి ఒక అత్యాచారం ఆ విషయంలో మరి ఎస్పి సజ్జనార్ మరి అనుకోని రీతిగా వాళ్ళని సరెండర్ చేస్తున్న టైంలో మరి దానికి సంబంధించింది ఏదైతుందో మరి ఆ టైంలో మరి వాళ్ళు దాడి ఎదురు దాడి చేయడానికి ప్రయత్నించిన సమయంలో మరి మరి షూట్ చేయటం కూడా జరిగింది. ఆ విధంగా చేస్తే ఇంకోరు చేయడు. ఇలాంటి ఆడపిల్లల మీద లైంగిక వేధింపులు చేసి మరి మానభంగాలు హత్యలు చేసే వాళ్ళని క్రూరత్వంగా చంపే మరి వాళ్ళని చంపేయటమే, విషపురుగులు లాంటి వాళ్ళు వాళ్ళని చంపేయటం తప్ప వేరే ఆలోచన లేదు. మరి మహిళలకు భద్రత లేదని కూడా మరి ఆ డాక్టర్ మహిళా డాక్టర్లు ఆవేదన చెందుతున్న పరిస్థితి. ప్రాణం పోస్తున్న డాక్టర్లని ప్రాణం తీస్తూ మాన ప్రాణాలు తీస్తురని ఎంతో మరి ఇబ్బంది పడుతున్న పరిస్థితి కూడా ఉన్నది. దీనిపై అన్ని రాష్ట్ర ప్రభుత్వాలు, భారతదేశంలో ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వాలు ఇలాంటి క్రూరత్వంగా ఉన్న వాళ్ళని జైల్లో పెట్టి మరి వాళ్లకు మరి ప్రాణభిక్ష పెట్టే ఇలాంటివి కాకుండా ఎప్పటికప్పుడు ఇలాంటి వాళ్ళని ఎమ్మటే చీడ పురుగులు మరి కలుపు పొలం చేస్తున్న టైంలో అందులో కలుపు వస్తే మరి మొక్కల్ని మందు కొట్టిన తర్వాత ఈ సావని మొక్కలు ఏవైతున్నాయో వాటిని పీకేస్తారు కదా. ఆ విధంగా మరి పీకేస్తేనే మరి కొంత మార్పు, తర్వాత మహిళలు మరి జా అజాగ్రత్త లేకుండా కొంత వాళ్ళకు కొంత ఈ భరోసా ఇచ్చినట్టుగా ఉంటది అనేది మాత్రం మరి ఇక్కడ మహిళా డాక్టర్లు అంటున్న విషయాన్ని మరి ప్రభుత్వాలకైతే గుర్తు చేయడం జరుగుతుంది.